Psoriatic arthritis అంటే ఏమిటి? సోరియాటిక్ ఆర్థరైటిస్ అంటే ఇది రుమటాయిడ్ ఆర్థరైటిస్ లానే ఉంటుంది, కానీ రుమటాయిడ్ ఆర్థరైటిస్ కంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఎలా ఉంటుందంటే సిమెట్రికల్ ఆర్థరైటిస్, అంటే శరీరానికి రెండు పక్కల కూడా ఈ కీళ్ళ నొప్పులు వాపులు చూస్తాం. కానీ సోరియాటిక్ ఆర్థరైటిస్ అంటే సిమెట్రికల్ ఆర్థరైటిస్ అంటాం. అంటే ఇక్కడ అక్కడ దాని ఇష్టం వచ్చినట్టు, అంటే ఈ కుడి రిస్ట్, లెఫ్ట్ నీ, రైట్ యాంకిల్, అలా ఒక పద్ధతి లేకుండా దానికి ఇష్టం వచ్చినట్టు ఎక్కడ పడితే అక్కడ ఆర్థరైటిస్ వస్తుంది. సిమెట్రిసిటీ ఉండదు. ఇంకోటి ఏమిటంటే సోరియాటిక్ ఆర్థరైటిస్ ఉన్న పేషెంట్స్లో 2/3 ఆఫ్ the పేషెంట్స్లో సోరియాసిస్ అనే చర్మ వ్యాధి చూస్తాం. ఇది ఎలా ఉంటుందంటే సిల్వరీ స్కేల్స్లా ఉండి, అంటే చేప పులుసు ఎలా ఉంటుంది అలాగా సాధారణంగా మన స్కాల్ప్ మీద, చెవి వెనకాల, లేకపోతే ఎల్బోస్ మీద, నీస్ మీద, గ్రాయిన్స్, లేకపోతే ఈ బటక్స్ సందుల్లోని, అంటే పిరుదుల సందుల్లో ఉండడం, ఇలాగా రకరకాల ప్లేసుల్లో, ముఖ్యంగా ఎక్స్టెన్సర్ సర్ఫేస్ అంటాం, అంటే ఈ ప్రాంతాలు ఎక్స్టెన్సర్ సర్ఫేస్ అంటే వీటి మీద ఈ స్కిన్ లీజన్స్ ఉంటాయి. సో సాధారణంగా అరౌండ్ 70% మంది సోరియాటిక్ ఆర్థరైటిస్ పేషెంట్లో స్కిన్ లీజన్స్ ఉంటాయి. మిగతా 30%లో మనం స్కిన్ లీజన్స్ లేకుండానే సోరియాటిక్ ఆర్థరైటిస్ మనం డయాగ్నోస్ చేయొచ్చు. దాని ప్యాటర్న్ బట్టి. తర్వాత ఏంటంటే కొంతమంది స్కిన్లో లేకపోయినా నెయిల్స్లో ఉంటుంది. నెయిల్స్లో మనం ఏం చూస్తామంటే నెయిల్ డిస్ట్రఫీ, అంటే నెయిల్ చూడడానికి అగ్లీగా ఉంటుంది, నెయిల్ బెడ్ మీద నెయిల్ లిఫ్ట్ అయి ఉంటుంది. నెయిల్ పిట్స్ చూస్తాం. నెయిల్ పిట్స్ ఎలా ఉంటాయంటే ఒక గుండు సూది తీసుకుని మనం పొడిస్తే ఎలా ఉంటుంది, కన్నాలు పడుతుంది నెయిల్. సో నెయిల్ మీద నెయిల్ పిట్స్ చూస్తాం. చూడ్డానికి అవి ఫంగల్ నెయిల్స్లో ఉంటాయన్నమాట, బ్రిటిల్గా ఉంటాయి, ఈజీగా ఇరిగిపోవడం జరుగుతుంటుంది. సో సోరియాటిక్ ఆర్థరైటిస్లో జాయింట్స్తో పాటు స్కిన్ ఎఫెక్ట్ అవ్వచ్చు, దాంతోపాటు నెయిల్స్ కూడా ఎఫెక్ట్ అవుతాయి అన్నమాట. ఇది సోరియాటిక్ ఆర్థరైటిస్ యొక్క లక్షణాలు. తర్వాత వ్యాధి నిర్ధారణకి ప్రత్యేకమైన పరీక్షలు లేవు. కానీ వీళ్ళలో ముఖ్యంగా ఏం చెప్పుకోవాలంటే రుమటాయిడ్ ఫ్యాక్టర్ టెస్ట్ చేసినట్టయితే ఇది బ్లడ్లో నెగిటివ్ ఉంటుంది. That actually confirm psoriatic arthritis. So దీని వ్యాధి నిర్ధారణ ఎట్లానంటే డాక్టర్ యొక్క ఎక్స్పీరియన్స్ని బట్టి. రుమటాయిడ్ ఆర్థరైటిస్ అయితే rheumatoid factor CCP blood test చేసి కన్ఫర్మ్ చేస్తాం. కానీ సోరియాటిక్ ఆర్థరైటిస్లో సిమ్టమ్స్ అండ్ సైన్స్ని బట్టే వ్యాధి నిర్ధారణ జరుగుతుంది. వ్యాధి నిర్ధారణ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ ఏమిస్తాము? సిమిలర్గా రుమటాయిడ్ ఆర్థరైటిస్లో వాడే మందులే సాధారణంగా ఈ సోరియాటిక్ ఆర్థరైటిస్లో కూడా వాడడం జరుగుతుంది. ఉదాహరణకి మిథోట్రెక్సేట్, సల్ఫసలజైన్, లెఫ్లునమైడ్, టోఫాసిటినిబ్ వంటి ఓరల్ డిసీజ్ మాడిఫైయింగ్ డ్రగ్స్, దాంతోపాటు అవసరాన్ని బట్టి పెయిన్ కిల్లర్స్ కానీ కొద్ది రోజుల పాటు లోడోస్ స్టిరాయిడ్స్ ఇవ్వడం జరుగుతుంది. వ్యాధి తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు బయోలాజిక్ డ్రగ్స్ లైక్ రెమికేడ్ అని, ఎంబ్రెల్లు, లేకుంటే ఈ మధ్య స్కాఫో అనే కొత్త బయోలాజిక్ డ్రగ్ కూడా వచ్చింది. ఈ మధ్యకాలంలో లాస్ట్ 1 ఇయర్లో ఇంకో కొత్త మందు కూడా వచ్చింది, ఇక్సికిజుమాబ్ అంటాం. ఇవన్నీ కూడా ఉన్నప్పుడు ఈ బయోలాజిక్స్ ఇంజెక్షన్స్ ఇచ్చి వ్యాధిని త్వరగా కంట్రోల్ చేయడం జరుగుతుంది. తర్వాత సోరియాటిక్ ఆర్థరైటిస్లో మందులతో పాటు ముఖ్యమైనవి ఏంటంటే ఇంకా రెగ్యులర్ ఎక్సర్సైజ్, ఫిజియోథెరపీ చాలా ముఖ్యం, బ్యాలెన్స్ డైట్ చాలా ఇంపార్టెంట్. తర్వాత సోరియాటిక్ ఆర్థరైటిస్కి మెటబాలిక్ సిండ్రోమ్కి రెండింటికి చాలా కనెక్షన్ ఉంది. సో సోరియాటిక్ ఆర్థరైటిస్ వ్యాధిగ్రస్తులు కొంతమంది చాలా లావుగా ఉంటారు, because metabolic సిండ్రోమ్లో ఒక పార్ట్ కాబట్టి. సో వీళ్ళందరికీ కూడా ఊబకాయంతో పాటు బీపీ, షుగర్ వచ్చే అవకాశం ఉంది. అవి కంట్రోల్ చేయనట్టయితే తర్వాత డయాబెటీస్ రావడం, heart problems, coronary artery disease రావడం, ఇలాంటి కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఉంది. సో వ్యాధి వచ్చిన తర్వాత మందులు వాడడమే కాదు, లైఫ్ స్టైల్ చేంజ్ చేసి వెయిట్ తగ్గడం, సరైన డైట్ తీసుకోవడము, రెగ్యులర్ ఎక్సర్సైజ్, ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్.